బంగ్లాదేశ్తో జరిగిన రెండు టెస్టుల సిరీస్ను భారత్ రెండు సున్నా తేడాతో కైవసం చేసుకుంది. కాన్పూర్ వేదికగాతో జరిగిన లాస్ట్ టెస్ట్ మ్యాచ్లో వర్షం కారణంగా రెండున్నర రోజుల ఆటను కోల్పోయినప్పటికీ టీమిండియా గొప్పగా పోరాడి లాస్ట్ మ్యాచ్ను గెలిపించుకుంది. నూట డెబ్బై మూడు పాయింట్ రెండు ఓవర్లలో ముగిసినటువంటి రెండో టెస్టులో ఏడు వికెట్ల తేడాతో బంగ్లాను చిత్తు చేసింది. టెస్టు క్రికెట్ చరిత్రలో ఇది నాలుగో చిన్న మ్యాచ్. అయితే తమ యొక్క టీంపై బంగ్లాదేశ్ కోచ్ చండీకా స్పందించాడని చెప్పొచ్చు. ఓటమి యొక్క కారణాలు వివరిస్తూ టీమిండియాపై ప్రశంసల జల్లును కురిపించాడు. లేటెస్ట్గా తమ యొక్క టీం మెరుగుపడిందని, ఇతర టీంలతో గొప్పగా పోరాడుతున్నామని, కానీ భారత్ వేరే లెవెల్లో ఉందని అతురసింగా అన్నాడు. టీమిండియా పూర్తిగా మరొక స్థానంలోకి వెళ్ళిపోయిందని బంగ్లాదేశ్ కోచ్ తెలిపాడు. భారత్ యొక్క తుది జట్టు స్థానంలో తీవ్ర పోటీ ఉందని, భారత్ వ్యవస్థ సౌకర్యాలు కల్పించకుండానే మెరుగయ్యాయని అతురసింగ్ అన్నాడు. దీన్ని చూసి తాము ఎంతో నేర్చుకోవాల్సి ఉందని, టీం అభివృద్ధి చెందడమే కాకుండా కింద ఉన్నటువంటి వాటిని మెరుగుపరుచుకుంటూ బలమైన పునాది వ్యవస్థను ఏర్పాటు చేయాలని పేర్కొన్నాడు. ఇక పాకిస్తాన్ను ఓడించి తాము గాల్లోకి ఏమి తేలిపోలేదని, పాక్ భారత్ ఒక్కటి కాదని తమకు తెలుసు అన్నాడు. భారత్లో కఠినమైన సవాలు ఎదురవుతాయని ముందే మాకు తెలుసని పేర్కొన్నాడు. పాకిస్తాన్ వాళ్ళ యొక్క సొంత గడ్డపై బంగ్లాదేశ్ టెస్టు సిరీస్ను రెండు సున్నాతో క్లీన్ స్వీప్ చేసిన విషయం తెలిసిందే. ఈ ఆత్మవిశ్వాసంతో భారత్ పర్యటనకు బంగ్లాదేశ్ వచ్చింది. బంగ్లాదేశ్ కెప్టెన్ నజ్ముల్ హుసేన్ భారత్పై టెస్టు సిరీస్ను గెలుస్తామని ధీమా కూడా వ్యక్తం చేశాడు. కానీ చిత్తుగా ఓటమి పాలయ్యారు. మా పర్ఫార్మెన్స్ పరంగా ఓటమి బాగా బాధిస్తుంది. భారత్ ఆడినటువంటి విధానం గతంలో ఎన్నడూ చూడలేదు. క్రికెట్ మొత్తం రోహిత్కు, టీమిండియా అప్రోచ్కు ఇవ్వాలి. భారత్ యొక్క దూకుడుకు మేము సరిగ్గా స్పందించలేదు. ఈ సిరీస్లో మా యొక్క బ్యాటింగ్ చాలా నిరాశపరిచింది. ఇక మేము పాకిస్తాన్ని ఓడించి ఇక్కడికి వచ్చాం. అయితే భారత్లో ఉన్నటువంటి సవాళ్ళు మాకు తెలుసు. పాక్పై గెలిచిన తర్వాత మేం గాల్లో ఏం తేలలేదు అని ఈ విధంగా బంగ్లాదేశ్ కోచ్ ఈ విధంగా స్పందించాడు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.